నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. వర్షాకాలంలో పది రోజుల పాటు ఏకంగా వర్షాలు కురవడం వలన మొక్కల్లో ఉన్న సారవంతం పోయిందండి. ఈ మొక్కలు నిర్జీవంగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ మొక్కల కోసం సిటీ ద్వారా తీసుకున్న బయో ప్రొడక్ట్స్ అండి. అవి ఏమి ఏంటంటే ఇస్తున్నానంటే సూడోమోనస్ అండి. మోనా పవర్ అంటే సూడోమోనస్, ట్రైకోడర్మా విరిడి, తర్వాత వ్యామ్ అండి, వ్యామ్ పౌడరు. ఈ మూడు కలిపి నేను వర్షాకాలంలో రకరకాల పురుగులు వస్తాయి కదండి, వేర్లు నశించే పురుగులు, వాటికి ఈ మూడు బాగా ఉపయోగపడతాయండి. ఇదేమో బోన్ మీల్ పౌడర్ అండి. ఇది ఈ బోన్ మీల్ పౌడర్లో మనకి పువ్వులు అవి మనకి రావడానికి ఇప్పుడు వర్షాకాలంలో రకరకాల మొక్కలు వేసుకున్నాం కదండి. ఈ మొక్కలు ఎదుగు బాగా ఎదిగినాయి, వర్షాలకు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. అయితే వీటి పువ్వులు వచ్చే సీజన్ కాబట్టి, కాయలు పువ్వులు వచ్చే సీజన్ కాబట్టి ఇదిగోండి ఇది సీవీడ్ గ్రాన్యువల్స్, ఇది seaweed granules, bone meal, Epsom salt, తర్వాత ఈ మూడు రకాల పౌడర్స్, ఇవన్నీ కలిపి మనం ఈ వర్షాకాలంలో మొక్కలకి ఇచ్చే ఇవ్వాలండి. దాంతోపాటు నేను ఆర్గానిక్ మిక్స్ అనమాట. ఈ ఆర్గానిక్ మిక్స్లో వేపపిండి, గానుగ పిండి, తర్వాత ఆవాల పిండి, ఆముదం పిండి, తర్వాత సీతాఫలం, ఈ గింజలతో చేసిన ఆర్గానిక్ మిక్స్, ఇవన్నీ కూడా నేను సిటీజీ ద్వారా తీసుకున్నానండి. ఇవన్నీ నేను కలిసి ఇప్పుడు మొక్కలకి అన్ని రకాలు కలిపి నేను పౌడర్లు మొక్కల్లో మొక్కలకి ఇద్దామన్న ఉద్దేశంతో ఇవన్నీ మిక్స్ చేసుకొని నేను పౌడర్లు అన్నీ మిక్స్ చేసుకొని నేను మొక్కలకి ఇస్తానండి. మనకి ఈ పౌడర్లు అన్నిటిలో కూడా మనకి వేర్లు నాశించే పురుగులు కానీ, తర్వాత అంటే ఎటువంటి క్రిమికీటకాలు చేరకుండా ఈ వర్షాకాలంలో రకరకాలు మనకి వ్యాధులు వస్తాయండి మొక్కలకి. వర్షాలు తగ్గిన వెంటనే మనకి ఏదో ఒక డిసీజ్ వస్తూ ఉంటుంది. అలాంటి అన్నిటి తట్టుకోవడానికి వేర్లు ఇప్పుడు దాకా పోషకాలు పోయినాయి కాబట్టి మళ్ళీ వేర్లు బలంగా నాటుకొని చక్కగా మంచి ఫలసాయం తీసుకోవాలంటే, కాయలు పువ్వులు మంచిగా రావాలంటే ఇలాంటి బయో ప్రొడక్ట్స్ వాడి మనకి మంచి ఫలసాయం తీసుకోవచ్చు. మనం సేంద్రియ పద్ధతిలో పండించుకుంటున్నాం కాబట్టి ఇటువంటివి ఇవ్వాలి. ఈ పౌడర్స్తో పాటు నేను ఇంకొకటి కూడా యాడ్ చేస్తానండి, ఎగ్షెల్స్ అండి. నేను సమ్మర్లో నేను ఎగ్ ఎగ్షెల్స్ని నేను ఎండబెట్టి పొడి చేసుకుని ఉంచుకున్నానండి. ఈ వర్షాకాలం కానీ చలికాలం కానీ మనకు ఉపయోగపడుతుందని చేసుకున్నాను. ఆ ఎగ్షెల్ పౌ ఎగ్షెల్ పౌడర్ కూడా నేను ఒక ఆరు స్పూన్లు ఇది పౌడర్లో ఈ మిగతా పౌడర్లో కలిపి నేను కలిపి మొక్కలకి ఇస్తానండి. ఇది ఇవ్వడం వల్ల దీంట్లో రిచ్ కాల్షియం ఉంటుంది. తర్వాత ఈ ఈ పౌడర్లు అన్నిటి పౌడర్లు అన్నీ కూడా మనకి వేర్లకి వేర్లు బలంగా ఉండడానికి, మొక్క ఎదుగుదలకు, తర్వాత మంచి పూత కాత రావడానికి బోన్ మీలు ఇలాగ అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మనం మొక్కలకి ఇచ్చుకుంటే ఇప్పుడు వర్షాల్లో పోయిన పోషకాలన్నీ కూడా మళ్ళీ తిరిగి మనం ఈ పౌడర్లు ఇవ్వడం ద్వారా మనం మంచి పోషకాలని మనం మొక్కలకి ఇస్తున్నాం అనమాట. ఆ విధంగా మనం మిర్చి మొక్కలండి చక్కగా హెల్తీగా పెరిగినాయి, వర్షానికి మంచి గ్రోత్ బాగుంది. ఇలాంటప్పుడు ఈ పోషకాలన్నీ పోయినాయి కాబట్టి మనం ఇలా మిర్చికి మంచి కాయ పూత కాయ కాయ రావాలంటే ఈ మిర్చి మొక్కలకు కానీ వంగ మొక్కలు కానీ అన్ని మొక్కలకి ఇప్పుడు మనం ఇవ్వాలండి. ఇస్తేనే బలంగా పెరిగి మనకి కాయ మంచి కాయలు ఈల్డింగ్ మంచిగా వస్తుంది. అందువల్ల నేను ప్రతి మొక్కకి ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ చొప్పున నేను ఆ విధంగా మిర్చి మొక్కకి ఇచ్చానండి. ఇట్లాగా నేను పది బకెట్లో వేసుకున్నాను మిర్చి మొక్కలు. ఈ పది బకెట్లో నేను అన్నిట్లో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేస్తాను. అట్లాగే బెండ అండి, ఈ బెండ మొక్కలకు కూడా మట్టి గట్టిపడిపోద్దండి వర్షాలకి, ఈ గట్టిపడిపోద్ది కాబట్టి నేను గుల్ల చేసుకొని మట్టిని గుల్ల చేసుకుని వీటికి కూడా నేను ఒక్కొక్క స్పూన్, ఎక్కువ మొక్కలు ఉంటే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, లేదంటే ఒక్కొక్క స్పూన్ వేసి ఇప్పుడు మూడు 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 మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా రెండు స్పూన్లు వేసాను. ఆ మధ్యలో వేస్తే చక్కగా మూడు మొక్కలకి సరిగ్గా అందుతాయి. ఆ విధంగా నేను ఈ పౌడర్స్ని నేను మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. ఇలాగే వంగ మొక్కలకండి, ఈ వంగ మొక్కలు కూడా ఇచ్చుకుంటే ఇప్పుడు ఇప్పుడే పెరుగుతున్నాయి కదా ఇవన్నీ, కాయ ఇంకా మొదలవ్వలేదు. ఇలాంటప్పుడు మనం ఇచ్చుకుంటే మంచి కాత వస్తుందండి. మొక్క బలంగా, వేర్లు బలంగా తయారవడమే కాకుండా మొక్కకి మంచి పోషకాలను అందించి చక్కగా కాయలు పువ్వులు వెంటనే వచ్చేటట్టు బోన్ మీ బోన్ బోన్ మీల్ వేస్తున్నాం కదా, ఈ బోన్ మీల్ వలన వెంటనే పూత కాత మంచి పెరుగుతుంది, చాలా బలిష్టమైనగా మొక్క తయారవుతుంది. చూసారా, ఇది మన పశువుల ఎరువు. ఇది పశువుల ఎరువులో నేను బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ ఇలా కలిపి దాదాపు నాకు వన్ ఇయర్ బ్యాక్ అనమాట. ఇది చాలా గట్టిగా అయిపోయింది. ఇది గట్టిగా ఉంది, ముక్క అవడం చాలా ఇదిగా ఉంది, ఇలాగా ఉంది. దీన్ని నేను వన్ ఇయర్ బ్యాక్ ఇలాగ అన్నీ రెడీ చేసి ఇలా స్టోర్ చేసి ఉంచుకున్నాను అనమాట. అట్లాగా ఇది ఇదేంటంటే మేకల ఎరువు అండి, పశు మేకల ఎరువు. ఇదిగో మేకలు ఇవి ఉన్నాయి కదా, ఇవి మేకల ఎరువు అన్నమాట. ఈ మేకల ఎరువులో కూడా నేను ఇలాగా సీవిడి గ్రాన్యువల్స్ ఇట్లాగా ఇవన్నీ ఇలా రెడీ చేసి, ఇది కూడా ఒక ఐదారు నెలలు అయ్యిందండి. ఇది కూడా అలా చేసి ఉంచుకున్నా. ఇదంతా ఏం చేస్తానంటే ఇప్పుడు నా దగ్గర ఇదే ఉంది, కలిపి రెడీగా చేసుకున్నది. పశువుల ఎరువుతో రెడీ చేసుకున్నా, తర్వాత నెక్స్ట్ మేకల ఎరువుతో కూడా ఇలా రెడీ చేసుకున్నా. ఈ రెండింటిని మిక్స్ చేసేసి నేను మొక్కలకి ప్రతి మొక్కకి ఒక గుప్పుడు గుప్పుడు ఇస్తానండి. ఇవి పోషకాలు ఇస్తాయన్నమాట మనకి, ఎన్పీకే రిచ్గా ఉంటుందన్నమాట. వీటిలో మనకు కౌడంగులో అట్లో మనకి ఎన్పీకే రిచ్గా ఉంటుంది కాబట్టి ఈ మేకల ఎరువు ఇది ఇది చలికాలమే కాబట్టి ఇప్పుడు వచ్చేది కాబట్టి మేకల ఎరువు వేడి అన్నట్టు కాకుండా, అయినా ఇది పాతది కాబట్టి వేడి అనేది ఉండదండి. మనం ఇచ్చినా మనం గుప్పు ప్రతి మొక్కకి గుప్పుడు కంటే ఎక్కువ ఇవ్వం కదా, అందువలన అది పోషకాలు మంచిగా నెమ్మదిగా కరువు కరుగుతూ ఉంటుంది. నెమ్మది కరిగి మొక్కకి చ చాలా పోషకాలు అందిస్తుంది. మధ్య వర్షాలు బాగా వచ్చినాయి కదండి, ఈ వర్షాలు బాగా వచ్చిన వల్ల పోషకాలు మొక్కల్లో ఉన్న పోషకాలన్నీ పోయినాయండి. మొత్తం ఇది డేలా పడిపోయినట్టు అనిపిస్తున్నాయండి. మన మొక్కల భాష మనకు తెలియకపోయినా ఆ మొక్కలను చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే వీటికి ఇంప్రూవ్మెంట్ ఇంకా బాగుండాలని నేను ఈ విధంగా పోషకాలు కలిగింది మేకల ఎరువు పశువుల ఎరువు కలిపి నేను మిక్స్ చేసేస్తున్నాను. ఇదిగోండి చూసారా మా పసుపు మొక్కలు ఎంత బాగా ఎదిగినాయో. నా హైట్ వచ్చేసినాయి అండి, అంత హైట్ వచ్చేసినాయి, బాగా చాలా హైట్ వచ్చినాయి. నన్ను మించిపోయినాయి కూడా కొన్ని కొన్ని ఆకులు చాలా బలంగా పెరుగుతున్నాయండి. నేను అప్పటి నుంచి నేను మే నెలలో వేసిన కానీ నేను వీటికి ఏమి ఇవ్వట్లా. తర్వాత వీటి సంగతి తర్వాత చూస్తాను. వీటికి కూడా పోషకాలు ఇచ్చుకోవాలి మనం, పోషకాలు ఇచ్చుకుంటేనే మనకు దుంప వస్తుంది కాబట్టి ఆ తర్వాత నేను ఇది ఇస్తాను. ఈ వర్షాలకు మాత్రం చాలా బాగా పెరిగిపోయినాయండి. చూడండి ఎక్కడో అడవుల్లో ఉన్నట్టు ఉంది మాకు గార్డెను, మా గార్డెను అట్లా ఉంది ఇదంతా. ఇదంతా టమాటా కదా. ఈ మొక్కలన్నిటికీ నేను ఇప్పుడు ఆ ఎరువు ఇచ్చుకుంటానండి. ఎరువు ఇచ్చుకోవడం వలన మళ్ళీ తిరిగి అయ్యి మన మనకి మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉండి మంచి కాయలు అవన్నీ మంచిగా రెడీ అవుతాయి. ఇప్పుడు దాకా వర్షాలు కాబట్టి ఈ వర్షాలు తగ్గిన వెంటనే మనం ఆ విధంగా మనం మొక్కలకి ఇచ్చుకోవాలి. ఆ విధంగా ఇస్తాను నేను. అదిగోండి, ఇది అన్నీ కలిపేసి నేను మట్టిని మట్టిలో ఎలా కలిపి ఇస్తానో చూడండి. ఇది ఇది మేకలది ఎరువుతో చేసింది, మొత్తం అన్ని కలిపి వచ్చింది. తర్వాత ఇదేమో పశువుల ఎరువుది. ఇది ఇది కలిపేస్తున్నాను. కలిపేసి నేను మొత్తం ఒకటే టైప్ కాకుండా ఈ రెండు రకాలు కలిపి నేను ఇద్దామని ఇట్లాగా కలుపుతున్నమాట. పశువుల ఎరువు మేకల ఎరువులో కలిపి నేను ఏమేమి కలిపానో మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇది సూడోమోనస్ అండి. తర్వాత ఇది ట్రైకోడర్మా విరిడి పౌడర్. ఈ ప్యాకెట్లో నేను రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చాను ఇవి. ఇది తర్వాత ఇది మనకు తెలిసిందే బోన్ మీల్ అండి. ఇది ఇక బోన్ మీల్. తర్వాత వ్యామ్. తర్వాత ఇది సీవీడ్ గ్రాన్యువల్స్. తర్వాత ఇది ఎప్సమ్ సాల్ట్. ఇలాగా ఇవన్నీ కలిపి నేను ఈ ఈ మేకల ఎరువులో తర్వాత పశువుల ఎరువులో కలిపి నేను స్టోర్ చేసి నేను ఒకటేమో వన్ ఇయర్ అయిపోయింది, ఒకటి సిక్స్ మంత్స్ అయిపోయింది. వీటిని ఇప్పుడు అన్నీ కలిపి మిక్స్ చేసుకున్నది కాబట్టి చక్కగా వీటిలో మంచి పోషకాలు రెడీ అయి ఉంటాయండి. వాటిని నేను ఇప్పుడు మొక్కలకి ఇస్తానండి. ఈ రెండిట్లు ఇప్పుడు నేను అటు ఇటు కలిపేసుకుని రెండు మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, రెండు బలమైన ఎరువులే కాబట్టి మనం ఏది ఒకటి ఇచ్చుకున్నా పర్లేదు. ఇంకా నాది పాతది ఉంది, తర్వాత ఈ మధ్య చేసింది ఆరు నెలలు చేసింది ఉందని ఈ రెండింటిని కలిపి నేను ఇస్తున్నాను. ఇట్లా వర్షాలు తగ్గినాక మనం ఇట్లాంటి మొ ఇలాంటి ఎరువులు ఇచ్చి ఇవ్వడం వలన మొక్కలకి ఎన్పీకే చక్కగా అందుతుందండి. ఇప్పుడు బీర, టమాటా, వంగ అన్ని రకాల మొక్కలకి కదా ఇప్పుడు వేసి ఉంటాం కదా, చక్కగా వర్షాలకి అన్నీ పోయి ఉంటాయి, సారు అంతా మరి నిజం అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి ఎరువులు ఇస్తే మనం చాలా మంచిగా మళ్ళీ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. నేను ఆ విధంగా ఇస్తాను. ఇది చూసారా వంగ అండి, వంగ పూత మీద ఉంది చక్కగా. ఇలాంటి మొక్కలకి మనం మళ్ళీ మనం పోషకాలు ఇచ్చుకుంటే చక్కగా బాగుంటుంది. ఇది ఒక థర్మకోల్ డబ్బాలో మూడు మూడు వంగ మొక్కలు పెట్టాను. అప్పుడు వీటికి ఇట్లా అప్పుడప్పుడు బనానా ఫెర్టిలైజర్ అవి ఇస్తూనే ఉంటాను. చూసారా నేల ఎంత గుల్లగా ఉందో.
ఇప్పుడు ఇలాగా నేలని ఇలా గుల్ల చేసుకుని మనం పోషకాలు ఇచ్చుకుంటే ఎరువులను అలా ఇచ్చుకోవాలి. ఎరువులను అలా ఇచ్చుకుంటే మనకి రెండు గుప్పులు వేసాను సరిపోద్దండి. మూడు మొక్కలు కదా, ఒక రెండు గుప్పులు వేసి ఇట్లా మట్టిని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా పోషకాలు అందుతాయి. టమాటా మొక్క ప్లస్ వంగ రెండు కలిపి ఉన్నాయి. వర్షాలు పడ్డ తర్వాత అండి నేను ఈ ఆకులు పండిపోయిన ఆకులన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ నేను తీసేసాను. ఈ పండిపోయిన ఆకులన్నీ మొత్తం వంగ మొక్కలకి, బెండ అన్నిటికీ చూసారా ఇట్లాంటి ఆకులు ఉంటాయి, పండిపోయిన ఆకులు. ఇలాంటి ఆకులు తీసేసేసుకోవాలి. ఇలాంటి ఆకులు తీసేస్తేనే మనకి మనం ఇచ్చిన పోషకాలు చక్కగా అందుతాయి. ఇలాగ వంగ మొక్కలకి అన్నిటికీ నేను ఇట్లాగా చూసారా, ఇది మువ్వ వంగ, మువ్వంగ అది ఇట్లాగా. ఇదిగోండి టమాటా మొక్క. నేను టమాటా మొక్క మొక్కని మొదట్లో ఇలాగా తీస్తున్నాను. మనకు వర్షాలు పడి గట్టిగా అయిపోయిందండి నేల, గట్టిగా అయిపోయింది. కాస్త తడి చేసుకున్న పొద్దున్న వాటరింగ్ ఇచ్చాను కదా, ఇప్పుడు కొద్ది బాగుంది. ఇలాంటప్పుడు మనం ప్రతి మొక్కని ఇలాగ చుట్టూరు మనం ఇలా మట్టిని కెల్లగించుకొని పెల్లగించుకొని మనం కొద్దిగా మొక్క ఎరువు ఇచ్చామనుకోండి, మళ్ళీ మనకి సూపర్గా రెడీ అవుతాయి కాయలు. ఇదిగో గట్టి పడిపోయిందండి వర్షాలకి, చాలా రోజులు వర్షాలండి మనకి. ఈ వర్షాలకి ఈ మొక్కలు బాగా ఇదైపోయినాయి. ఇప్పుడు నేను వీటికి చూసారా, ఇదిగోండి ఇట్లాగా జ ఇలా జల్లేస్తాను అంతే, ఏముంది ఒక గుప్పుడు అలాగా ఆ మొక్కకి ఇలాగా ఈ మొక్కకి ఇలా మొదట్లో ఇలా వేస్తే కాస్త ఇట్లా అట్లా అట్లా అనేసి అనుకోండి చేత్తో మనకి అటు ఇటు సరిపోద్ది. మళ్ళీ నీళ్ళు ఇచ్చినప్పుడు కొద్ది కొద్దిగా మనకి నాని మొక్కకు అందుతుంది అనమాట. ఇదిగోండి బీన్స్, ఇలా బీన్స్ ఇప్పుడు దాకా నాకు చాలా కాయలు వచ్చినాయండి. దాదాపు ఐదారు కేజీల కాయల దాకా వచ్చినాయి ఇవన్నీ. చాలా లాంగ్ బీన్స్ ఇవి. ఇదిగోండి ఇవన్నీ కాయలే. ఇంకొక రోజు రేపు ఒక్క రోజు, ఇవాళ ఒక్క రోజు అవుతే రేపు వచ్చేస్తాయి కాయలు. వెంటనే రాత్రి రాత్రే చాలా లావ్ అయిపోతున్నాయండి. ఒక్క రోజులోనే బాగానే ఉన్నదిలే సన్నగా ఉందని వదిలేస్తే నైట్ కల్లా మళ్ళీ చక్కగా ఊరిపోతున్నాయి, మంచిగా రెడీ అవుతున్నాయి. ఈసారి మాకు బీన్స్ చాలా బాగా వచ్చి విపరీతంగా వచ్చినాయండి. బాగా చాలా మందికి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్కి. ఇట్లాగా నేను ఇప్పుడు దీనికి కొద్ది పోషకాలు ఇద్దామన్న ఉద్దేశంతో నేను ఈ బీన్స్ కూడా మొక్క మొదట్లో నేను ఇట్లాగా మట్టి తీసేసి కొద్దిగా ఈ పోషకాలు ఇచ్చానుకోండి, మళ్ళీ కాయలు మళ్ళీ మళ్ళీ రెడీ అవుతాయి. మనకి ఇంకా రెండు నెల రెండు నెలలు మనకి కాయలు వస్తూనే ఉంటాయి.
ఇలా మూడు ఇప్పుడు మూడు మొక్కలు కదా ఇవి, ఈ మూడు మొక్కలకి ఇలా ఇచ్చానుకోండి చక్కగా అవి మళ్ళీ అవి నెమ్మదిగా కరిగి చక్కగా మొక్కకి పోషకాలు అందిస్తాయి. చూసారు కదా, ఈ విధమైన పోషకాలు ఇస్తే మనం మంచి ఫలసాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మంచి మంచి కంటెంట్ ఉండే వీడియోలు మీకు అందివ్వాలనుకుంటున్నాను. Thanks అండి.